యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక వాగ్దాన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని మీ క్షేమము నిమిత్తమై దేవుని పాదముల దగ్గర ప్రతిదినము ప్రార్థిస్తున్నాను. మీ కుటుంబ సభ్యుల కొరకు ప్రత్యేకించి ఈ వాక్యం వాగ్దానాన్ని వింటున్న మీ కొరకు దేవుని సన్నిధి నుంచి ప్రార్థనాపూర్వకముగా ఓ అద్భుతమైన దైవ వాగ్దానాన్ని తీసుకుని మీ కొరకు వచ్చాను. మీ పిల్లల్ని లేపండి, మీ కుటుంబ సభ్యుల్ని లేపండి. ఉదయకాలమే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నారా? ప్రార్థించాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి. మన దినమును యేసు ప్రభుతో ప్రారంభించాలి. యేసు ప్రభుతో ప్రారంభిస్తే యేసు ప్రభువుల వారు ఆ దినమంతా మనతో ఉండి మన పనులలో తోడుగా నడుస్తారు. రండి, ఈరోజు ఈ కార్యక్రమాలను వినడానికి వచ్చిన మీ కొరకు ప్రార్థించి వాగ్దానాన్ని ఇవ్వబోతున్నాను. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచన భాగం చదువుదామా? నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుడట ఇశ్రాయేలీల ప్రజల పక్షమున, దేవుని ప్రజల పక్షమున, దేవుని పిల్లల పక్షమున నిలువబడి దేవుని ప్రజల యొక్క పనులన్నిటినీ కూడా సఫలపరిచాడట. బా, ఎంత గొప్ప దేవుడు! ఈ రోజున మన పక్షమున నిలబడి మన పనులలో సహాయపడేవారు ఎవరూ లేరు. మనం అనుకుంటాం మన స్నేహితులు, మన బంధువులు, మన కుటుంబ సభ్యులు, మనకు తెలిసిన వారు, మన కొరకు ప్రాణం పెట్టే వ్యక్తులు ఉన్నారు ఈ లోకంలో అనుకుంటాం. కానీ అది ఎప్పటికీ జరగదు. మన పనుల విషయంలో మనకు సహాయకుడిగా ఉండి మన పనులన్నిటినీ సఫలపరిచేది భూమి మీద ఎవరంటే దేవుడు మాత్రమే. దేవుని ఆశ్రయించే వారి జీవితాల్లో దేవుడు మాత్రమే వారికి వారి పనులన్నిటిలో తోడుగా ఉంటాడు. యెసునాన్న, నువ్వు చేస్తున్న పనుల్లో నీకు సహాయకుడిగా ఉంటాడు. నీ వ్యాపారాలు కావచ్చు, మీ ఉద్యోగాలు కావచ్చు, మీ కుటుంబ పనులు కావచ్చు, మీ వ్యవసాయ పనులు కావచ్చు, అది ఏదైనా నీ పనులన్నిటిలో నీకు దేవుడు తోడుగా ఉండి నీ పనులన్నీ కూడా ఫలించేలా, సఫలపరిచేలా దేవుడు మాత్రమే చేస్తాడు. ఇశ్రాయేలీయులకు చేశాడట. అందుకొరకే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో ఆ మాటను పాటగా పాడుతున్నారు ఇశ్రాయేలీలు. ఇప్పుడు నేను చెప్పిన వాగ్దానం ముందు చూసారా? అది పాట, వారు పాడుతున్నారు. దేవుడు మా పక్షమున ఉండి మా పను పనులన్నిటినీ సఫలపరిచాడని దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఈ భూమి మీద మన పక్షాన ఎవరుంటారు? దేవుడు మాత్రమే. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు లేడు. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు శత్రువు యొక్క ఆయుధాన్ని వర్ధిల్లనీయను అని దేవుని వాక్యం మీకు జ్ఞాపకం రావట్లేదా? నిజం. మన పక్షమున దేవుడు ఉండాలి, మన పనుల్లో దేవుడు ఉండాలి, మన వ్యాపారంలో దేవుడు ఉండాలి, మన కుటుంబంలో దేవుడు ఉండాలి, మన సంఘములో దేవుడు ఉండాలి, మన ప్రాంతంలో దేవుడు ఉండాలి. అప్పుడే మన జీవితం సక్సెస్ఫుల్గా ముందుకు నడుస్తుంది. ఎందుకు నీ జీవితంలో ఓడిపోతున్నావు? ఎందుకు మీ జీవితాల్లో ఫలించలేకపోయారు? ఎందుకు మీ జీవితాల్లో సరైన దీవెనలు పొందుకోలేకపోయారు? దేవుడు మీ జీవితాల్లో లేకపోవటమే. ఈరోజు దేవుణ్ణి కోరుకోండి, దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుని సన్నిధికి రండి. దేవుడు మీరు చేసే ప్రతి పనిలో ప్రతి పనిలో అది ఏదైనా కావచ్చు, వ్యవసాయ పని కావచ్చు, వ్యాపార పని కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, చదువుకునే పని కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, నీ పనులన్నిటిలో నీకు తోడుగా ఉండి నీ పనులన్నీ సఫలపరుస్తాడు దేవుడు. దేవుని ఆహ్వానిస్తావా? దేవుని పిలవగలుగుతావా? ఇశ్రాయేలీల పనులన్నిటిలో కూడా ఆయన తోడుగా ఉండి నడిచి ప్రతి పనిని సఫలపరిచాడు. మనుషుల వైపు చూడకు, లోకం వైపు చూడకు, బంధువుల వైపు చూడకు, నీ ప్రతి పనిలో దేవుని సహాయం వైపు చూడు. దావీదు జీవితంలో ప్రతి పనిని దేవుని సన్నిధిలో పెట్టాడు. దేవుని వైపు చూశాడు. దేవుడే దావీదు పనులన్నిటినీ చక్కబరిచాడు, సఫలపరిచాడు. అందుకొరకే దావీదు తన మొదటి కీర్తనలో కూడా రాస్తున్నాడు, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలంటే దేవుని సన్నిధిలో ఉండాలని దావీదు రాశాడు. అప్పుడే అతడు చేయునుదంతయు సఫలమగుద్దని దావీదు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయపు వేళ దేవుడు నీకు ఇస్తున్నాడు. ఇప్పటివరకు నువ్వు చేసిన పనులన్నీ ఫెయిల్ అయ్యాయి. ఇప్పటివరకు నువ్వు తలపెట్టిన కార్యక్రమాలన్నీ మధ్యలోనే ఆగిపోయాయి. ఇప్పటివరకు నువ్వు ప్రారంభించిన ప్రతి పని కూడా అపవాది ఆపేశాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఇప్పుడు ఆయన వచ్చి నీ పనులన్నిటిని చక్కబరిచి నీకన్నిటిలో విషయాల్లో సహాయకుడిగా ఉండి అవన్నీ కూడా సఫలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ ఉదయపు వేళ ఆ మాటను నువ్వు స్వీకరించగలిగితే నువ్వు తలపెట్టే ప్రతి పనిలో దేవుడు నీకు తోడుగా ఉండి నీ పనులన్నిటినీ సఫలపరుస్తాడు. ఇశ్రాయేలుతో నడిచిన దేవుడు ఈ ఉదయపు వేళ నీతో కూడా నడిచి నీ పనులను సఫలపరుస్తాడు. అట్టి కృప, అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం ఈ ఉదయపు వేళ మీకును మీ కుటుంబాలకు దేవుడు, మీ వ్యాపారములకు, మీ వ్యవసాయ పనులకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్య భాగాలను విన్న, ఈ వాగ్దానాలను విన్న మీలో చాలామంది ఈరోజు బర్త్డేలు చేసుకుంటున్నారు, మ్యారేజ్ డేలు చేసుకుంటున్నారు, శుభకార్యాలు జరుపుకుంటున్నారు. మీ ఇళ్లకు రాలేకపోయినా, మీ గృహాల దగ్గరకు నేను వచ్చి కలుసుకోలేకపోయినా ఈ రీతిగా మీకు నేను విషెస్ తెలియజేస్తున్నాను. మీ కొరకు ప్రార్థిస్తాను రండి. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయపు వేళ, ఈ దినకాలమున ఎంతమంది బిడ్డలు వాగ్దానాన్ని అంగీకరించి వీక్షించి ఇది నా జీవితంలో జరగాలి అని కోరుకున్నారు, వారందరి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి. నిజమే ప్రభువా, చాలామంది బిడ్డలు వారి పనుల్లో సహాయకులుగా మిమ్మల్ని పిలవకపోవటమే వారి జీవితాల్లో నష్టం, వారి బ్రతుకుల్లో నష్టం. ఏది ప్రారంభించినా మధ్యలోనే ఆగిపోవడం, ఏది ప్రారంభించినా మధ్యలోనే పాడైపోవటం, దానికి కారణం వారి పనుల్లో మీరు తోడుగా లేకపోవటమే. ఇశ్రాయేలీలో ప్రతి పనిలో తోడుగా ఉండి ప్రతి పనిని సఫలపరిచిన నీవు ఈ వాగ్దానం విన్న ప్రతి బిడ్డ పనుల్లో, అది వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, వారి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి చక్కబరిచి సఫలపరచమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుడు ఈ ఉదయపు వేళ మీరు తలపెడుతున్న ప్రతి పనిలో సఫలపరిచి నడిపించునుగాక. ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.